అవును.
అట్లాగేదో ప్రిపేర్ చేశారని చెప్పారు.
హ్మ్.
మేబీ కాస్త రెస్ట్ తీసుకుందామని ఉంటారు, అందుకని ఈయన ముందుకు వచ్చారు లోకేష్.
హ్మ్. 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 హ్మ్.
ఆయన మాట్లాడారు సింగపూర్ టూర్ గురించి.
అవును. అవును.
లేదా ఫ్యూచర్ సిగ్నల్ కూడా అయి ఉండొచ్చు, భవిష్యత్తు కాబోయే ముఖ్యమంత్రి కాబట్టి సింబాలిక్గా విదేశాల నుంచి వచ్చాక అక్కడ జరిగిన బ్రీఫింగ్ ఆయన ఇచ్చి ఉండొచ్చు.
హ్మ్. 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 ఒక రకంగా చాలా వేగంగా వెళ్ళి వేగంగా రావడం. దాదాపు 26 కంపెనీలతో ఎంతమందితో మాట్లాడారు పారిశ్రామికవేత్తలతో. మన దగ్గర ఏమేమి ఉన్నాయి కంపెనీలు పెట్టుకోవడానికి, ఎలాంటి సౌలభ్యాలు ఉన్నాయి, ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయి, సక్సెస్ చేసుకుని వచ్చారని అనుకోవాలా? సింగపూర్ టూర్ని మనకి ఎంతవరకు రేపొద్దున్న ప్రయోజనం?
ఆంధ్రాలో సమస్యల్లో ఒక్కటే, పెట్టుబడులు వచ్చేసినాయి అని చెప్పడానికి నమ్మడానికి ఏమీ లేదు.
అంటే ఎంఓయూలు అయితే కుదుర్చుకుంటున్నారా? ఒప్పందం
ఎంఓయూలు కూడా కాదు ఇవి, వాళ్ళు చెప్పారట అంతే, వాళ్ళు చెప్పారంతే.
ఒప్పందం.
ఇప్పుడు 45,000 కోట్ల రూపాయల దాకా పెట్టుబడులు పెడతామని హామీ ఇచ్చారు వాళ్ళు.
మొన్న ఆంధ్రజ్యోతి రాసింది 3 కీలక ఒప్పందాలు జరిగిపోయినాయి ఆయన అక్కడ ఉండగానే, సింగపూర్లో ఉండగానే.
మేబీ అయ్యి ఉండొచ్చును. అయ్యయ్యో, ఆ ఎంఓయూలు ఇంతకుముందు 20 లక్షల కోట్లకి చేసుకున్నారు కదా.
దానివల్ల 8 లక్షల మంది ఉద్యోగాలు కూడా వచ్చేస్తాయి.
అదే జ్యోతి ఇంకొకటి కూడా రాసింది, గత 10 సంవత్సరాల్లో ఎన్నడూ లేనంత ఇప్పుడు వచ్చినాయి అని, ఈ ఏడాదిలో వచ్చిందని రాసింది.
ఈ ఏడాదిలో.
మరి అప్పుడు 20 లక్షల కోట్లు కదా వాళ్ళు రాసింది. jagan 14 లక్షల 16 లక్షల కోట్లు ఎంతో, అంటే 36 లక్షల కోట్ల కంటే ఎక్కువ వచ్చేసినాయి ఇప్పుడు. అయ్యా ఏమన్నా వచ్చినాయి అసలు అంటే అప్పుడేం రాలేదని ఇప్పుడు చెప్తున్నట్ట.
అవును.
ఇవి ఒప్పందాలే కదా. ఒప్పందాలు కావాలంటే 20 లక్షల కోట్ల కంటే ఎక్కువ ఇంతవరకు అసలు రికార్డే లేదు.